గోంగూర వంకాయలు భలే ఉంటారా అసలు.
ఈరోజు ఇంట్లో ఉన్నందుకు గోంగూర పచ్చడి చేసుకోవాలనిపించింది. అది కూడా రోట్లో దంచాలనిపించింది.
గోంగూర వంకాయ ఏమో మరి ఎలా ఉంటుందో ట్రై చేద్దాం.
ఇంట్లో ఉన్న గోంగూర ఆకులు తెంపి నీట్గా కడిగేసి కుక్ చేశాను. తర్వాత రోజు శుభ్రంగా కడిగేసి రోట్లో గోంగూరను వేయించిన ఎండుమిర్చిని దంచి ఉల్లిగడ్డ దంచేసి తర్వాత ఉడికించిన గోంగూరను జీలకర్ర వేసి ఉప్పు వేసి దంచి గోంగూర పచ్చడి తయారు చేశాను. ఎప్పుడు మిక్సీలో వేసుకుంటాం కదా, ఈరోజు ఇంట్లో రోట్లో దంచిన గోంగూర పచ్చడి చేద్దామనిపించింది. అసలే నేను వంటల్లో వీక్. ఈ మధ్య మా అమ్మ వండడం వల్ల పిల్లలేమో అమ్మమ్మ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందని నన్ను కామెంట్ చేస్తూనే ఉన్నారు. అసలే నేను నా వంటలకు అందరూ కామెంట్ చేస్తారు అంత బాగుండవని. అది కూడా నిజమే అనుకోండి. ఇలా అప్పుడప్పుడు రోట్లో దంచిన గోంగూర పచ్చడి తింటే బాగుంటుంది. అదే మిక్సీలో వేస్తే గోరింటాకులాగా మెత్తగా అయిపోతుంది. గోంగూర చెట్లు ఇంట్లో ఈజీగా పెరుగుతాయండి. కొన్ని గోంగూర గింజలు తెచ్చుకొని కుండీలో పెంచిన కొంచెం మట్టి ఉన్న దగ్గర పెట్టినా ఈజీగా పెరుగుతాయి. ఇంట్లో గోంగూర అయితే ఏ కెమికల్స్ కూడా వేయం కదా, అది చాలా బెటర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.